విశాఖ నూతన కమిషనర్ వచ్చిన తర్వాత జీవీఎంసీకి ఎక్కడికక్కడ తొలగింపుల పర్వం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా విశాఖ జైలు రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్ సంబంధించి సుమారు ఇక్కడ ఒక ఐదు వందల నుంచి వెయ్యి దుకాణాలు అయితే ఉంటాయి. అర్ధరాత్రి పన్నెండైనా కూడా ఇక్కడ విశాఖలో అయితే ఫుడ్ దొరుకుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ కోర్టును అయితే మాత్రం విశాఖ gvmc commissioner ఆదేశాలతో ఇటు పోలీసులు కానీ జీవీఎంసీ అధికారులు కానీ తొలగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో తమ పొట్టపై కొట్టొద్దంటూ కూడా రోడ్డును పడతామంటూ కూడా తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొంతమంది వికలాంగులు కూడా ఇందులో ఫుడ్ కోర్టులో షాపులు పెట్టుకొని జీవనం సాగిస్తున్న పరిస్థితుల్లో వాళ్ళు ఈ ఫుడ్ కోర్టులు తీ తీయడంతో తడు కడుపుపై కొట్టొద్దంటూ తమ జీవనం ఏ విధంగా సాగించాలంటూ కూడా రోడ్డుపై పడుకొని ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఒక వికలాంగులు ఉన్నారు. ఆయన ఇక్కడ ఒక జ్యూస్ షాప్ పెట్టుకొని గత కొన్నేళ్ళుగా తమ కుటుంబాన్ని పోషిస్తున్నానని చెప్తున్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నిద్దాం. చెప్పండి కదా, ఎన్నేళ్ళుగా మీరు ఇక్కడ ఈ షాపు పెట్టుకొని అయితే చేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు బట్టి చేస్తున్నానండి.
ఐదేళ్ళుగా చేస్తున్నారా? ఓకే, ఐదేళ్ళుగా ఇక్కడ ఎప్పుడైనా ఎటువంటి ఇబ్బంది పెట్టారు అధికారులు రావడం కానీ తొలగించడం కానీ చేశారా?
ఇబ్బంది పెట్టడం అంటే గతంలో కరోనా పేరు చెప్పి తీసేశారండి. తీసేసిన తర్వాత మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా ఇంప్లిమెంట్ చేయమని ఇచ్చిందండి. ఇప్పుడు గత దీని మీద కొన్ని అవకతవకలు ఉన్నాయని చెప్పి ఒక కార్పొరేటర్ గారు కోర్టును ఆశ్రయించడం జరిగిందండి. ఆయన ఆ కోర్టు ఆర్డర్లో ఏమని ఇచ్చారంటే, కొత్తగా లైసెన్స్లు ఎవరికి జారీ చేయొద్దు, ఆఖరి జోన్లు వెండింగ్ జోన్ ప్లేసెస్ అని అకామ్ చేసిన తర్వాత కొత్త వాళ్ళు జారీ చేయమన్నారు. ఆ విధంగా ఈ మధ్యకాలంలో దాదాపు మూడు నెలల క్రితం అందరికీ సర్వే చేశారండి. స్ట్రీట్ వెండర్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు G O number one thirty seven one fifty one ప్రకారం అందరికీ సర్వే చేసి ఐడి కార్డులు కూడా మంజూరు చేశారు. మొత్తం చలనాలు కూడా కట్టించారు. ఏప్రిల్ కూడా అయిపోయిందండి. ఆ యొక్క ఐడి కార్డు ఉపయోగాలు ఏంటంటే, ఇప్పుడు ఈ అకామిడే ఇప్పుడు ఇక్కడ బళ్ళు తొలగిస్తున్న కారణం ఎప్పుడైనా మాకు నోటీస్ ఇవ్వాలండి. నోటీస్ ఏమని ఇవ్వాలి? ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ప్లేస్ పెట్టడానికి వీల్లేదయ్యా, ఇంకెక్కడైనా మీకు ప్లేస్ ఇస్తామని చెప్పి నలభై ఐదు రోజులు కాల పరిమితితో ప్లేస్ అకామ్ చేసి ఇవ్వాలి. అది చట్టపరంగా ఉన్న రూల్ అండి. అలా అలాంటివి ఏమి రూల్స్ పాలించకుండా రాత్రి రాత్రి దొంగలు వచ్చినట్టు తెల్లారు ఆరు గంటలు మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా చట్ట వ్యతిరేకంగా హైకోర్టు ఆర్డర్లు ఉన్నప్పటికీ చట్టాలని గౌరవించకుండా చట్ట వ్యతిరేకంగా అలాగే స్ట్రీట్ వెండర్ యాక్ట్ని కూడా ఇక్కడ భూస్థాపితం చేసి జోనల్ మొన్న మున్సిపల్ కమిషనర్ గారు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారండి. దీనివల్ల ఆయన మనసులో ఏ దురుద్దేశం ఉందో మాకు అర్థం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో మాకైతే అర్థం కావట్లేదు.
అంటే స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేయర్ దృష్టికి తీసుకెళ్లారు ఈ సమస్యను.
ఎమ్మెల్యే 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 గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడితే ఎమ్మెల్యే గారి మాట కూడా ఖాతరు చేయట్లేదు. ఆయన మా ఇష్టం మేము చేసుకుని చేసుకెళ్తామని చెప్తున్నారు. మరి ఆయన దురుద్దేశం
అంటే అనాధికార వ్యక్తులు ఎక్కువ షాపులు పెట్టుకున్నారు, నిజమైన లబ్ధిదారుకు న్యాయం చేయడం కోసం ఈ తొలగింపులంటూ కూడా జీవీఎంసీ చేస్తారు.
అవన్నీ ఉత్తమ అవన్నీ ఉత్తమ మాటలేనండి. అలా అనుకున్నప్పుడు ఆల్రెడీ సర్వే చేశారు, ఐడి కార్డులు ఉన్నాయి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లేదా జీవీఎంసీ మళ్ళీ స్టీ టౌన్ వెండింగ్ కమిటీ అందరూ వచ్చి సర్వే చేసి మీకు అందరికీ ఈ విధంగా మేము స్కీమ్ లైన్ చేస్తామని చెప్పి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఎంతవరకు అంటే నిజమైన లబ్ధిదారులు ఎంతవరకు ఉన్నారు? జెన్యున్ పర్సన్స్ ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
నైంటీ నైంటీ పర్సెంట్ ఉన్నారండి. వన్ ఆర్ టూ పర్సెంట్ చిన్న చిన్న ఉన్నాయండి, అవి కూడా తీసేశారండి. రాత్రి కూడా తీసేశారు. అలాంటిది ఇక్కడ ఏం ఏం లేదండి. కాకపోతే ఏంటంటే ఎవరైనా కొత్త బండి ఏ రాజకీయ నాయకుడు అడిగినప్పుడు ఇవ్వలేదనుకోండి, బురద జల్లడం తప్ప ఇక్కడ పెద్ద ఓడపరిచింది అయితే ఏమీ లేదండి. మీకు తెలుసు ఇక్కడ మహా అయితే నాలుగు వేలు ఐదు వేలు అమ్మిన అమ్మకాలు తప్ప లక్షల మీద వచ్చేసేది అయితే ఏమీ లేదండి. ఈ రోజుకి ఆ రోజు సంపాదించి హ్యాపీగా వ్యాపారం చేసిన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం సార్, స్ట్రీట్ వెండర్ యాక్ట్ మాకు భారత రాజ్యాంగం ప్రకారం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం స్ట్రీట్ వెండర్ యాక్ట్ను భారత ప్రభుత్వం మనకు అమలుపరిచింది, నేషనల్ యాక్ట్.
ప్రభుత్వాన్ని ఏం కోరుతుంది
ఆ యాక్ట్ ప్రకారం మాకు ఏదైతే కార్డులు మంజూరు చేశారో ఆ యాక్ట్ ప్రకారం ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం స్ట్రీట్ వెండింగ్
అంటే జీవీఎంసీ కూడా గత కొన్ని నెలల క్రితమే నోటీసులు ఇచ్చారు, కానీ మీరు ఎవరు కూడా స్పందించలేదు.
ఎవ్వరికి ఇవ్వలేదండి, ఎటువంటి నోటీసులు ఇవ్వలేదండి.
దీనిపై మీరు హైకోర్టు నేను ఆశ్రయించారు, ఏమని ఇచ్చింది ఆర్డర్?
ఆశ్రయించాం, హైకోర్టు ఆర్డర్ కూడా ఉందండి, ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయమని ఇచ్చిందండి, ఇంప్లే కొనసాగమంచమని ఇచ్చింది.
అంటే ఇక్కడ కొనసాగించమని ఇచ్చింది.
ఆల్రెడీ ఐడి కార్డులు కూడా మంజూరు చేశారండి స్ట్రీట్ వెండర్ యాక్ట్. అదే చెప్తున్నాను, తక్షణ కర్తవ్యం చట్ట వ్యతిరేకంగా పనిచేసిన కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలి.
ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటి మీది?
యథావిధిగా పుట్టుకోటిని అలాగే జిల్లాలో ఉన్నట్టు అన్ని అన్ని ఏరియాల్లో కూడా బళ్ళు తొలగించారు, వాటిని కూడా యథావిధిగా కొనసాగించాలి. అదే నా డిమాండ్ అండి.
ప్రధానంగా చూడొచ్చు, ఎమ్మెల్యే లేని సమయంలో ఎక్కడైతే ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీలో ఉన్న సమయంలో కూడా జీవీఎంసీ కమిషనర్ కానివచ్చు, మేయర్ కానివచ్చు ఎక్స్ప ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. హైకోర్టు ఆదేశాలు కూడా ఇక్కడ బేఖాతరు చేస్తున్నారు. అంటే ఒక పబ్లిసిటీ కార్పొరేటర్ ఇచ్చిన ఫిర్యాదుతోనే ఇక్కడ ఈ శిథిలాలని ఈ తొలగిస్తున్నారంటూ కూడా వీరైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అందరికీ కూడా ఐడి కార్డులు ఇచ్చారు, అదేవిధంగా జీవీఎంసీ కూడా రుసుము చెల్లిస్తున్నాము. అయితే ఇక్కడ ఎక్కడ కూడా అనధికార వ్యక్తులు లేనప్పటికీ కూడా అనధికార వ్యక్తుల పేరుతో ఇక్కడ ఈ శిథిలాలు అయితే తొలగిస్తున్నారు అంటూ కూడా కొంతమంది ఎవరైతే ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ నిర్వాహకులు ఉన్నారో వారు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే విశాఖ జైలు రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్లో మహిళలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రధానంగా వాళ్ళ పేర్ల మీద అనేక షాపులు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ షాపులన్నీ తొలగించడంతో కూడా తమ జీవితాలన్నీ కూడా రోడ్డు మీద పడతా పడ్డాయంటూ కూడా ఉదయం నుంచి ఇక్కడైతే వీళ్ళు ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, మాట్లాడుతుంది. చెప్పండి, ప్రధానంగా మీరు చేస్తున్న డిమాండ్ ఏంటి అసలు?
మే మాకు షాపులు తీయమని కానీ మాకు ఒక నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదు. తెల్లవారుజామున వచ్చి చూస్తే షాపులు ఉన్నాయి. పది గంటలకి మాకు ఫోన్లు వచ్చే షాపులు తీసేస్తున్నారని ఆటోమేటిక్గా పరిగెట్టి పరిగెట్టి వచ్చాం జనాలు అందరమేను. అప్పటికే నాలుగైదు షాపులు తీసేశారు మావి. బళ్ళు ఎక్కిచ్చేసారు, తీసుకొని వెళ్ళిపోయారు. తీరమాసం మళ్ళీ ఇంకో మన అప్పుడు అందరం కిందన కూర్చుండిపోయి మా షాపులు మాకు తీయొద్దండి, మా షాపులు మాకు దీని మీదనే మాకు బ్రతకాలి, మాకు ఎలాగ తీసేస్తారు మీరు, మాకు ఒక నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదని మేము అంటే పోలీస్ వాళ్ళు ఇంకో బండి తీయడానికి ప్రయత్నిస్తే నలుగురు ఆడవాళ్ళు మగవాళ్ళు ఇల్లు అడ్డుకుంటే అందులో ఇద్దరు ఆడవాళ్ళు ఏమొచ్చి జీప్ ఎక్కిచ్చారు. ఒక ఆవిడకి ఏంచి చెయ్యి ఇరగ్గొట్టేశారు పోలీసు వాళ్ళు. ఏంటి దీనికి ఎమ్మెల్యే తీయమన్నారని మాకు చెప్పారు. మేము ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసాం. ఎమ్మెల్యే గారు అన్నారు, నేనైతే తీయొద్దని చెప్పానమ్మా, కమిషనర్ గారు మేయర్ గారు తీశారన్నారు. అయినా మేము నమ్మలేదు. నమ్మకపోతే మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మేయర్ గారికి కలిపారు. కమిష ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి కమిషనర్ గారు కలిపి నేను తీయమన్నారంట ఏంటంటే, మీరు తీయమనలేదండి అని మాట్లాడారు. వాళ్ళ కాళ్ళు కూడా మా దగ్గర ఇచ్చేసి ఉన్నది.
అంటే ఎమ్మెల్యే పాత్ర లేదా అని మీరు చెప్తున్నారు, మరి ఎవరి పాత్ర ఇందులో ప్రధానంగా ఉంది?
ఎమ్మెల్యే గారు కమిషనరు కమిష పోలీసు వారు
అంటే వాళ్ళు కూడా ప్రధానంగా చేస్తుంది ఏంటంటే ఇక్కడ నకిలీలు ఎక్కువైపోయారు, నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయడానికి తొలగింపులు అంటున్నారు. ఏం చెప్తారు?
నిజమైన లబ్ధిదారులకి నకిలీ వాళ్ళు ఎక్కువైపోయారంటే మా షాపులు తొలగించుకుంటా వాళ్ళకి వచ్చిన మూమెంట్లోని ఏ షాపులు అయితే ఏ షాప్ అయితే ఉందో వాళ్ళకి రెంట్లు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఆ షాపులు తొలగించమనండి. వాళ్ళకి సపోర్టింగ్ మేము కూడా ఉంటాం. ఏంటి జెన్యున్గా ఉండేవి మేము సొంతంగా వ్యాపారం చేసుకున్న వాళ్ళు మమ్మల్ని తీయించ పని లేదు కదా.
అంటే నోటీసులు ఇవ్వలేదని మీరు చెప్తున్నారు, రెండు నెలల క్రితమే నోటీసులు ఇచ్చామని జీవీఎంసీ అధికారులు చెప్పారు.
ఎక్కడ మాకు ఎవరైనా ఒక నోటీస్ అందుకుంటే సంతకం పెడతాం కదా.
ఒక నోటీస్ సంతకుంటే నోటీస్ తీసుకుంటే మనం సంతకం పెడతాం కదా! మా సంతకాలు గానీ ఏవైనా ఉంటే చూపెట్టమనండి.
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ ఈ ఫుడ్ కోర్ట్లో? ఎంతమంది షాపులు ఉండొచ్చు?
ఇప్పుడే మాదైతే ఒక యూనియన్ బాబు. అటేపు ఒక యూనియన్ ఉంది.
మూడు యూనియన్లు ఉన్నాయి.
మేము యూనియన్ ఉన్నాయి.
మూడు యూనియన్లు ఉన్నాయండి.
మా యూనియన్ పాతది. ఏంటి పదిహేను సంవత్సరాల కింద నుంచి యూనియన్ మాది. మావి ఇక్కడ ముప్పై ఆరు షాపులు ఉన్నాయి. ముప్పై ఆరు షాపులకైతే ఇస్తామంటున్నారు, తక్కినవి ఇవ్వనంటున్నారు. మేము వాళ్ళ గురించి కూడా పోరాడుతున్నాం. వాళ్ళు ఎక్కడికి పోతారు? మేము ఒక్కలమే కాదు కదా! ఇప్పుడు మేము బతుకుతున్నామంటే పైనుంచి వచ్చిన ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ రూపాయి రెండు రూపాయలు జీతాలు లేని వాళ్ళకి కూడా మేము జీతాలు ఇచ్చి పోసిచ్చి బతికిస్తున్నాం. వాళ్ళకి జీవనోపాధికం పనిపిస్తున్నాం కదా! అలాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళని అందరినీ పొట్టల మీద కొట్టవలసిన పనే వచ్చింది.
ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా?
మాకు షాపులు ఇమ్మని మాకు చేస్తున్నాం.
మా షాపులు మాకు కావాలండి.
ఇదే ప్లేస్ లోని మాకు
ఇదే
ఇదే ప్లేస్
ఇదే కావాలి.
ప్లేస్లోని మా షాపులు మాకు కావాలండి.
మా షాపులు ఉంటుండగానే ఎవరైతే మామూలుగా కబ్జా చేశారో వాళ్ళు తొలగించండి. మేము కూడా సప ఇచ్చారు.
మీ అందరికీ జీవీఎంసీ గుర్తింపు కార్డులు ఇచ్చిందా?
ఇచ్చిందండి, ఉన్నాయి.
జీవీఎంసీ ఫీ చెల్లిస్తున్నారు మీరందరూ?
ఫీ చెల్లించాలి.
వెండర్
ఒకప్పుడు ఒకప్పుడు చెల్లించేవారు. ఎలాగంటే రోజుకు వంద రూపాయలు మాకు వంద రూపాయలు ఎండర్ లైసెన్స్
అంటే వెండర్ లైసెన్స్లు ఉన్నాయా లేవా మీకు?
ఉన్నాయండి, ఉన్నాయండి.
ఉంది. రోజుకి వంద రూపాయలు అని జీవీఎంసీకి మేము కట్టేవారు, మాకు రసీదులు ఇచ్చేవారు. మేము ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి జీవీఎంసీకి కట్టడం మానేసాము. మాకు వ్యాపారాలు లేవు, షాపులు ఎక్కువయ్యాయి. అవి తొలగించమని మేము కూడా కమిషన్ చెప్పాము.
అద్దెలకి ఇచ్చుకుంటున్నారు కావాలని అద్దెలకి ఇచ్చుకుంటున్నారు కావాలని
ఎక్కువైన షాపులకు తొలగించమని మేము చెప్పాము.
అంటే అనాధికార షాపులు తొలగించమని మీరు కూడా
ఆ షాపులు తొల
తొలగించమని
చెప్పాం,
ఫిర్యాదులు చేశారా?
చెప్తున్నామండి.
చేసాం.
చేస్తున్నామండి.
అవి
అధికారికంగా ఎన్ని ఉండొచ్చు? ఒక ఐదు వందల షాపులు ఉండొచ్చు ఇక్కడ
ఇక్కడ ఐదు
ఆహా, ఐదు వందలు
అధికారికంగా?
రెండు వందల షాపులు ఉన్నాయి నాన్న.
వందల షాపులు ఉండవండి.
ఎన్నండి
మొత్తం టోటల్ రెండు వందల షాపులు
టోటలే నూట అరవై.
నూట అరవై
ఉన్నాయండి. మొత్తం
మొత్తం?
నూట అరవై
టోటల్ అన్ని కలిపి
మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయమ్మా?
నూట అరవై
ఆ టోటల్ నూట అరవై
నూట అరవై.
నూట అరవై షాపులు ఉన్నాయండి. నూట అరవై షాపులకి ఇమ్మని అందరూ పోరాడుతున్నారండి. వాళ్ళైతే మా ముప్పై
అంటే ప్రధానంగా నూట అరవై షాపులకి ఇచ్చి మిగతా తొలగించమని చెప్తున్నారా?
ప్రధానంగా మొత్తం ఉన్నవే నూట అరవై
నూట అరవై.
మొత్తం టోటల్ నూట అరవై షాపులు ఉన్నాయండి.
నూట అరవై అందులో ఫిల్టర్ చేయమనండి. ఫిల్టర్ చేసిన తర్వాత అప్పుడు ఏ షాపులు అయితే తొలగిస్తారో మేము వాళ్ళ వెనకతలు వెళ్తాం, సపోర్ట్ చేస్తాం. మీరు ఇలాగొచ్చి అద్దెకి ఇచ్చుకొని ఇచ్చేస్తున్నారని మేము అడుగుతాం. కానీ మా ఉన్న షాపులు మాత్రం తొలగిస్తే మేము ఇవ్వమంటున్నామండి. ఎందుకంటే మా ఇవే బతుకులు కాబట్టి. మాకున్నదే ఒక్కొక్క షాపు, మూడేసి నాలుగేసి షాపులు లేవు.
నాలుగేసి ఉంటే తీసుకోమనండి.
ఏంటి తీసుకోమనండి. అందులో అన్ని పేర్లు ఉంటుంది, లిస్ట్ ఉంటుంది, ఇంటి పేర్లు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. మాకు ఎక్కడ ఒక షాప్ కూడా లేదు. మేము ఇక్కడే బ్రతుకు తెరువు మాది. ఈ బ్రతుకు తెరువు నుంచి వెళ్ళాం. ఒకవేళ వెళ్ళాలనుకున్నా మా చావో రేవో చూస్తారు, కానీ మేము మాత్రం కదిలే పరిస్థితి లేదు.
ఇప్పుడు మరి దీని మీద కదా మనం బతుకుతున్నాము.
అది.
జీవీఎంసీ అధికారులు ఫుడ్ కోర్ట్లో షాపులు తొలగిస్తూ ఉంటే మాత్రం డిప్యూటీ మేయర్ అయితే బాధితులకు అండగా ఉంటానంటూ ముందుకు వచ్చారు. ఖచ్చితంగా వెంటనే ఆఫ్ చేయాలంటూ కూడా ఆయన డీసీపీకి చెప్పిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు గోవిందరెడ్డి ఉన్నారు, మాట్లాడారు. సార్ చెప్పండి, అంటే బాధితులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఇప్పుడు మన జీవీఎంసీ తరపు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన కమిషనర్ గారు కానీ వీళ్ళు కూడా ఏంటంటే సుందరంగా మన విశాఖపట్నం జీవీఎంసీ ఉండాలి, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు అవి కూడా ఆక్యుపై ఉన్నాయేమో, వాటికి డిస్టర్బెన్స్ ఉంటే అవన్నీ తీయాలని ఒక ఉద్దేశం తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేదలను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం కాదు. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కాబట్టి ఇక్కడ నేను టూర్ వెళ్ళకంటే నేను అనుకోని అనుకోని పరిస్థితులకు ఉండిపోయాను కాబట్టి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చినాక కూడా అడగడం జరుగుతుంది, పేద ప్రజలు కదా అవకాశం ఇద్దామని చెప్పేసి అడుగుతున్నాను. రెండోది ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఎవరైతే ఉన్నారో రేపు పొద్దున్న కౌన్సిల్లో పెడదాము, కౌన్సిల్లో పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరి తరఫున ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా సహకరిస్తే వాళ్ళకి మినిమం ఛార్జ్ కట్టి వాళ్ళందరికీ కూడా లైసెన్స్ ఇచ్చి పెద్ద చేద్దామని చెప్పేసి అంటున్నారు. ఈ విషయమే ఇక్కడికి నేను వచ్చిన తర్వాత కమిషనర్ గారు రమ్మని చెప్పారు. నేను కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలుస్తున్నా. ఇందులో ఎటువంటి పొలిటికల్ ఎలిగేషన్స్ కూడా లేవని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మాకు ఒక ఇంటిమేషన్ లేదండి. మేము బతుకు మా బతుకు తెరువు అయితే దీని మీదే. మా బతుకు తెరువు తీసేస్తే మేము కనీసం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. అమ్మ మీ బండ్లు ఇలా తీసేస్తున్నాం, మీరు ఎక్కడో పెట్టుకొని ఏదో చేయండి అని. వాళ్ళు ఇష్టాసారంగా వచ్చి తీసేసి ఇరిగిపోయినాయండి. ఇప్పుడు ఇరిగిపోయింది, మేము లక్షలు పెట్టి అప్పులు చేసి లక్షలు పెట్టి చేయించుకున్నాం దాన్ని. ఆ ఇరిగిపోయిన దానికి మరి మేము ఎక్కడి నుంచి తీసుకుని వస్తామండి?
నోటీసులు ఏమి ఇవ్వలేదమ్మా మీకు అసలు?
నోటీస్ ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. మాకు ఎలాంటి నోటీసులు లేని మేము అడిగితే వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, మా జీవితాలను వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు.
అంటే ఎంతమంది సుమారు ఇక్కడ ఎంతమంది బాధితులు ఉన్నారు?
నూట అరవై నూట అరవై మూడు షాపులు ఉన్నాయి సార్ ఇక్కడ అన్ని. వాళ్ళు వారానికి ఒకసారి, నాలుగు రోజులకి ఒకసారి వచ్చి ప్రతిరోజు వచ్చి రాసుకుని వెళ్తారు, ఆధార్ కార్డులు తీసుకుని వెళ్తారు, ఇన్ని షాపులు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకుని అన్ని చూసుకుని వెళ్తారు. మరి అప్పుడు తెలియలేదా సార్ ఆథరైజ్డ్ అన్ఆథరైజ్డ్ అని? మరి ఆ రోజు చెప్పాలి కదా సార్. సామాన్లన్నీ ఎన్ని డ్యామేజ్ అయిపోయి ఉంటాయండి. ఎలా పడితే ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాం సార్.
ఎన్నేళ్ళుగా ఉన్నారమ్మా మీరు? ఎన్నేళ్ళుగా ఇక్కడ షాపులు పెట్టి?
బండ్లన్నీ ఇష్టాసారంగా ఎత్తేసారు, సామాన్లన్నీ ఇరిగిపోతే దాని బాధ్యత ఎవరు సార్?
అంటే ఎమ్మెల్యే గారిని కానీ మేయర్ గారిని కానీ కలిసే ప్రయత్నం చేశారా మీరు?
ఇప్పుడు మేమైతే ఎమ్మెల్యే గారు అయితే ఏమి అవ్వదు. మేము ప్రతిసారి మేము మాట్లాడిన ప్రతిసారి ఎమ్మెల్యే గారు అయితే ఒకటే చెప్పారు, మీ బండ్లకి ఏం కాదమ్మా, ఎందుకంటే అది మాట్లాడుతున్నాం మేము, మీ అందరికీ బండ్లు వచ్చేటట్టుగా, అంటే ఎలా పడితే అలా కాకుండా ఒక లైన్లో పెట్టేటట్టుగా మాట్లాడతాము. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే గతంలో ఒకసారి మేము మాట్లాడినప్పుడు మీ అందరికీ వాటర్ ఒకటి, అది కరెంట్ ఒకటి ఇస్తాము, ఇచ్చి మీకు గవర్నమెంట్కి ఆదాయం వెళ్ళేలాగా ఈ షాప్కి ఇంత అని చెప్పి పెడతాము, మీ బాక్సులు మీకు ఇస్తాము, అది కూడా ఏం చెప్పారు కరెక్ట్గా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇస్తాము అని చెప్పి చెప్పారు సార్. మేము దానికి ఓకే అయ్యాం కదా. మేము అలా ఉన్నప్పుడు మరి వీళ్ళు ఎలా సార్ ఇంటిమేషన్ లేకుండా తీసేస్తారు?
అంటే అనాధికార వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు, అందుకే తొలగింపులు అంటూ కూడా జీవీఎంసీ చెప్తుంది.
అవును సార్, దానికోసం ఇప్పుడు ఎవరు లేరు సార్ అలాంటి వాళ్ళు.
ఉన్నారు అనాధికార వ్యక్తులు?
ఇక్కడ అందరూ వ్యాపారం మాత్రమే చేసుకుంటున్నాము. వ్యాపారం కాకుండా ఇక్కడ ఎవరైనా ఏదైనా చేస్తే వాళ్ళని తీసేయండి, మమ్మల్ని అందరిని ఎందుకు రోడ్డు మీద పెట్టడము?
మీకు ఇక్కడ వ్యాపారం చేయడానికి జీవీఎంసీ నుంచి ఏమైనా అనుమతులు ఇచ్చి ఉన్నారా?
జీవీఎంసీ నుంచి అనుమతి అయితే ఏం అది ఇచ్చింది లేదైతే మాకు తెలుసు. ఎందుకంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఉన్నాయి సార్, వెండర్ కార్డులు ఉన్నాయి సార్ అందరికి.
అంటే గుర్తింపు కార్డులు కానీ ఏమైనా ఉన్నాయా ఇక్కడ వ్యాపారం?
ఇక్కడ మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటే స్ట్రీట్ వెండర్ కార్డు మా అందరికీ వెండర్ కార్డులు ఉన్నాయి. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడిన ఎమ్మెల్యే గారు అయితే మీకు ఏం కాదమ్మా, మీరు మంచిగా వ్యాపారం చేసుకొని నేను మాట్లాడతామని చెప్పి ఎమ్మెల్యే గారు అయితే చెప్పారు మాకు.
ఇప్పుడు జీవీఎంసీ డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి కూడా వచ్చారు కదా, ఏం చెప్పారు ఆయన మీకు?
సార్ అయితే ఎమ్మెల్యే గారితో మాట్లాడదాము అని చెప్పి చెప్పారు సార్.
అంటే ప్రధానంగా ఇప్పుడు మీరు చేస్తున్న డిమాండ్ ఏంటమ్మా? ప్రధానంగా మీరు చేస్తున్న
మా షాపులు మాకు ఇచ్చేసి సార్, అంటే అన్ని వరుసగా ఒక లైన్లో వచ్చి మాకు కరెంటు అవన్నీ ఇచ్చేసి వాళ్ళకి గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది సార్. గవర్నమెంట్కి ఆదాయం తీసుకోమని చెప్పండి, మేము కాదంటే మేము రెంట్లు కడతాం, మా అప్పుడు మాకు ఒక భరోసా ఉంటుంది, ఓకే మా షాప్ ఉంది, మా దానికి మేము రెంట్ కట్టుకుంటున్నాం అని చెప్పేసి ఉంటుంది. అంతేగాని ఇష్టాసారంగా వచ్చి తీసేసి ఇరక తీసేస్తే ఇప్పుడు ఇరిగిపోయిన దానికి మేము ఎక్కడ నుంచి తీసుకో, ఇంకో అప్పు చేయాలి, ఇంకో అప్పు చేయండి, వాళ్ళు ఇంకో అప్పు ఇవ్వరు సార్. ఎందుకంటే బతుకు తెరువు తీసేస్తే ఎవరు ఇస్తారు సార్ అప్పు?
బద్దు తెరువు తీస్తారు.
నిత్యం రద్దీగా ఉండే విశాఖ ఫుడ్ కోర్టులు అయితే ప్రస్తుతం జీవీఎంసీ అధికారులు అయితే ఇక్కడ ఆక్రమణలు అయితే తొలగిస్తున్నారని చెప్పొచ్చు. ప్రధానంగా చూసినట్టయితే సుమారు నూట అరవై షాపులు అయితే జీవీఎంసీ అధికారులు అయితే తొలగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే జీవీఎంసీ అధికారుల వాదన ప్రకారం రెండు నెలల క్రితమే వీరందరికీ కూడా నోటీసులు ఇచ్చామని, కాకపోతే ఎవరు కూడా స్పందించలేదంటూ కూడా అధికారులు చెప్తా ఉంటే తమకు ఎటువంటి నోటీసులు కూడా రాలేదని ప్రస్తుతం ఈ అంశాన్ని హైకోర్టులో కూడా సంప్రదించమంటూ కూడా బాధితులు అయితే చెప్తా ఉన్నారు. అయితే ఒక పబ్లిసిటీ కార్పొరేటర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారంటూ కూడా ఇక్కడ బాధితులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడికి డివిఎం జీవీఎంసీ డిప్యూటీ మేయర్ కూడా చేరుకున్నారు. అధికారులకైతే ఆయన ఆదేశాలు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఏమైనా ఆఫ్ చేయాలని, ఉదయం కౌన్సిల్ సమావేశం తర్వాత చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు ఆఫ్ చేయాలని అయితే ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా అందుబాటులో లేరు. ఎవరైతే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళిన పరిస్థితుల్లో కూడా ఆయన లేకుండా, ఆయనకి తెలియకుండా ఇక్కడ ఏ విధంగా తొలగిస్తారంటూ కూడా డిప్యూటీ మేయర్ అయితే బాధితులకి అండగా నిలబడిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే జీవీఎంసీ కూడా చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎక్కువ మంది కూడా అనాధికార వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇవన్నీ తొలగిస్తున్నాం, ఖచ్చితంగా ఇదివరకే వీళ్ళందరికీ కూడా ఐడి కార్డులు కూడా ఇష్యూ చేశాము, త్వరలోనే అనాధికార వ్యక్తులు తొలగించిన తర్వాత మరలా వీరందరికీ కూడా కేటాయిస్తామంటూ జీవీఎంసీ అధికారులు చెప్తా ఉంటే మాత్రం బాధితులు కూడా తమ కడుపుపై కొట్టొద్దంటూ కూడా నడి రోడ్డుపై పడ్డామంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిటు, TRUTHNEWS, విశాఖ.